హాయ్ ఫౌండర్స్, గుడ్ మార్నింగ్. మరి నైట్ జరిగిన క్రిస్మస్ టీ మీటింగ్లో కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం. ఆపై మేము మా తదుపరి దశకు వెళ్ళవచ్చు. కాబట్టి మా CEO ఈ తేదీన చెప్పినప్పుడు లేదా అది ఎప్పుడు జరుగుతుందో మేము వెళ్తున్నాము. ఆన్ తదుపరి దశ బటన్ 2.0 నొక్కడానికి నిష్క్రియ ఇక్కడ ప్రత్యక్ష ప్రసారం చేయబోతున్నారు. సరే, ఇది మీరు చేయవలసింది. సరే, ఇక్కడ క్లిక్ చేయాలి, అన్నీ అక్కడ లాగిన్ అవ్వండి. ఈ విధమైన విషయాలు మరి మీరు సరే వెళ్ళాలి, నాకు వచ్చింది, అక్కడ క్లిక్ చేయండి, నేను అక్కడ లాగిన్ అయ్యాను. మరి దీన్ని బట్టి ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఫౌండర్స్ అంతా సిద్ధంగా ఉంది. యాష్ గారు వచ్చి బటన్ క్లిక్ చేయడమే లేట్, OES వచ్చేస్తుంది. ఒక డేట్ ఫిక్స్ చేస్తారా లేదా సడన్గా ఇస్తారా అనేది తెలియాల్సి ఉంటుంది అని అంటున్నారు ఫౌండర్స్. మరి బ్యాక్ ఆఫీస్ మీద ఒక కన్నేసి ఉంచండి. హాయ్ ఫౌండర్స్, ప్రజెంట్ మన ఓపిక, సహనం, మరి OS 2.0 ఎప్పుడు వస్తుందనే ఆలోచన, దీన్ని బట్టి మనం చైనీస్ వెదురు చెట్టు గురించి కొంచెం పోల్చుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కథ నిరీక్షణ యొక్క ప్రతిఫలం గురించి, సహనం మరియు పట్టుదల, మీ ఉత్తమ భవిష్యత్తు ప్రక్రియను విశ్వసించడం, మీ భవిష్యత్తు కోసం మరి ఉత్తమ విషయాలు సమయం తీసుకుంటాయని చెప్పడం. అంటే వెంటనే ఫలితాలు ఉండవు, కొంచెం వేచి ఉండాలి. మరి అది మనం ఇప్పటికే చేసాం. మరి దీని గురించి కొంచెం తెలుసుకుందాం. మరి వెదురు విత్తనాన్ని మనం నాటి దానికి నీరు పోస్తూ ఉంటే కొన్ని సంవత్సరాలుగా ఎటువంటి వృద్ధి కనిపించదు. ఇది నిజంగా నిరాశపరుస్తుంది. 5వ సంవత్సరంలో వెదురు చెట్టు కేవలం కొన్ని వారాల్లో 90 అడుగుల పొడవు పెరుగుతుంది. మరి వెదురు చెట్టు మొదటి 4 సంవత్సరాలు దాని మూలాలను పెంచుకుంటూ పెరుగుదలకు సిద్ధమైంది. మీకు వెంటనే ఫలితాలు కనిపించనందున అది పెరగడం లేదని అర్థం కాదు. మరి మీ కలలను పెంచుకుంటూ ఉండండి, దానికోసం వేచి ఉండండి మరియు మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఇక్కడ మనం ఆన్ ప్యాసివ్ కూడా అదేవిధంగా మనం అనుకోవాలి. అంటే విజయం అంటే పట్టుదల, నిరీక్షణ, సహనం మరియు ఉత్తమమైన విషయాలు ఖచ్చితంగా మరియు చివరికి మీకు వస్తాయని నమ్మండి ఫౌండర్స్. ఇక ఈ వీడియోలో ఓమెయిల్ గురించి తెలుసుకుందాం. ఆన్ ప్యాసివ్ ద్వారా తదుపరి తరం ఈమెయిల్ ప్లాట్ఫామ్. మీరు ఈమెయిల్ అనుభవాన్ని అప్గ్రేడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారా? మరి ఓమెయిల్ అనేది స్మార్ట్ ఫీచర్లు మరియు అతుకులు లేని కార్యాచరణతో డిజిటల్ కమ్యూనికేషన్ను విప్లవాత్మకంగా మార్చడానికి రూపొందించబడిన AI powered email platform. మరి చాలామందికి డౌట్, ఆల్రెడీ జీమెయిల్ ఉంది కదా, మరి ఓమెయిల్ని ఎందుకు వాడాలి, ఓమెయిల్ని ఎందుకు యూజ్ చేయాలి, ఓమెయిల్లో అన్నీ అంత ఉత్తమంగా ఏమున్నాయి అని ఆలోచిస్తే మొదట చెప్పుకోవాల్సింది అపరిమిత నిల్వ. అంటే ఇక్కడ స్టోరేజ్ అనే దానికి వీడుకోలు చెప్పాలి. జీమెయిల్లో కొన్ని జీబీ దాటితేనే మనం ప్యాకేజ్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ మన ఓమెయిల్ అనేది ఫ్రీ ప్రోడక్ట్. మీ అన్ని ఈమెయిల్లను మరియు ఫైళ్ళను అప్రయత్నంగా మనం స్టోరేజ్ ఎంతైనా నిల్వ చేసుకోవచ్చు. తర్వాత స్మార్ట్ ఏఐ ఆధారిత ఫీచర్లు. సహజమైన, సమర్థవంతమైన మరియు సురక్షితమైన ఈమెయిల్ ప్లాట్ఫామ్ను అనుభవించడానికి ఖచ్చితంగా మన ఓమెయిల్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా అతుకులు లేని పరికర మరి అప్డేట్. అంటే మీ ఈమెయిల్లను ఎప్పుడైనా, ఎక్కడైనా, ఏ పరికరంలోనైనా యాక్సెస్ చేయవచ్చు. నెక్స్ట్ అధునాతన స్పామ్ రక్షణ. నేటి కాలంలో అందరికీ ఎదురయ్యే సమస్య ఇది. ఎందుకంటే జీమెయిల్లో చూసాం, ఎన్నో స్పామ్ మెసేజ్లు మనకు వస్తూ ఉంటాయి మన ప్రమేయం లేకుండా. మరి మీ ఇన్బాక్స్ను శుభ్రంగా అవాంఛిత ఈమెయిల్ల నుండి సురక్షితంగా ఉంచుకోవడానికి మన ఓమెయిల్లో అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ స్పామ్ నుండి ఖచ్చితంగా మనకు సెక్యూరిటీ అనేది మన ఓమెయిల్లో ఉంటుంది. ఇంకా అనుకూలీకరించదగిన నోటిఫికేషన్లు. అంటే మన ప్రాధాన్యతలకు సరిపోయే హెచ్చరికలతో అప్డేట్గా ఎప్పటికప్పుడు ఉండేలాగా నోటిఫికేషన్లు అయితే వస్తాయి. అదేవిధంగా షెడ్యూల్ చేయబడిన ఈమెయిల్లు. అంటే మనకు మన ఈమెయిల్ ఆప్షన్లో షెడ్యూల్ చేసుకోవచ్చు కొన్ని వివరాలు. మరి ఆ ఫీచర్తో సరైన సమయంలో ఈమెయిల్ను మనం పంపవచ్చు. మరి షెడ్యూల్ చేసుకుని పెడితే ఆ టయానికి మనల్ని అలర్ట్ చేస్తుంది. కాబట్టి ఓమెయిల్తో మీరు మీ డిజిటల్ కమ్యూనికేషన్ను మెరుగుపరిచే సురక్షితమైన, వినూత్నమైన మరియు వినియోగదారు స్నేహపూర్వక ఈమెయిల్ సేవను పొందుతారు. ఖచ్చితంగా ఈరోజు ఆన్పాసివ్ యొక్క ఏఐ విప్లవంలో చేరండి మరియు onpassive.comలో సైన్అప్ చేయండి. ఈమెయిల్ యొక్క భవిష్యత్తును అనుభవించండి.